అపోస్తలుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము పౌలు మహాసభ వారిని తేరిచూచి సహోదరులారా నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనే దేవుని ఎదుట నడుచుకొని చుంటినని చెప్పాను అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టుడని దగ్గర ఉన్న వారికి ఆజ్ఞాపింపగా పౌలు అతనిని చూచి సున్నము కొట్టిన గోడ దేవుడు నిన్ను కొట్టును నీవు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టను ఆజ్ఞాపించుచున్నావా అనిను దగ్గర నిలిచియున్నవారు నీవు దేవుని ప్రధాన యాజకుని దూషించదవా అని అడిగిరి అందుకు పౌలు సహోదరులారా ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు నీ ప్రజల అధికారిని నిందింపవద్దు అని వ్రాయబడి ఉన్నదనెను వారిలో ఒక భాగము సద్దుకయ్యులును మరి ఒక భాగము పరిసయులునై ఉన్నట్టు పౌలు గ్రహించి సహోదరులారా నేను పరిసయుడను పరిసయుల సంతతి వాడను మనకున్న నిరీక్షణను గూర్చి మృతుల పునరుద్ధానమును గూర్చియు నేను విమర్శింపబడుచున్నానని సభలో బిగ్గరగా చెప్పాను అతడాలాగు చెప్పినప్పుడు పరిసయులకును సద్దుకయ్యులకును కలహము పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములు ఆయను సద్దుకయ్యులు పునరుద్ధానము లేదనియు దేవదూత అయినను ఆత్మ అయినను లేదనియు చెప్పుదురుగాని పరిసయులు రెండునూ కలవని ఒప్పుకొందురు అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను పరిసయుల పక్షముగా ఉన్న శాస్త్రులలో కొందరు లేచి ఈ మనుష్యని అందు ఏ దోషమును మాకు కనబడలేదు ఒక ఆత్మ అయినను దేవదూత ఐనను అతనితో మాట్లాడి ఉంటే మాటలాడి ఉండవచ్చునని చెప్పుచూ తగవులాడిరి కలహం ఎక్కువైనప్పుడు వారు పౌలును చీల్చివేయురేమో అని సహస్రాధిపతి భయపడి మీరు వెళ్ళి వారి మధ్య నుండి అతనిని బలవంతముగా పట్టుకొని కోటలోనికి తీసుకొని రండని సైనికులకు ఆజ్ఞాపించను ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలుచుండి ధైర్యముగా ఉండుము ఎరుషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్ష్యమిచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యమీయవలసి ఉన్నదని చెప్పను ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి తాము పౌలును చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టుపెట్టుకొనిరి ఆ కుట్రలో చేరిన వారు నలభది మంది కంటే ఎక్కువ వారు ప్రధాన యాజకుల యద్దకును పెద్దల యద్దకును వచ్చి మేము పౌలను చంపు వరకు రుచి చూడమని గట్టిగా పెట్టుకొని ఉన్నాము కాబట్టి మీరు మహాసభతో కలిసి అతనిని గూర్చి మరిపూర్తిగా విచారించి తెలుసుకొనబోవునట్టు అతనిని మీ వద్దకు తీసుకొని రమ్మని సహస్రాధిపతితో మనవి చేయుడే అతడు దగ్గరకు రాకమునిపే మేము అతని చంపుటకు సిద్ధపడి ఉన్నామని చెప్పిరి అయితే పౌలు మేనల్లుడు వారు పొంచి ఉన్నారని వినివచ్చి కోటలో ప్రవేశించి పౌలుకు ఆ సంగతి తెలిపెను అప్పుడు పౌలు సహస్రాధిపతులలో నొకని తన యొద్దకు పిలిచి ఈ చిన్నవాణిని సహస్రాధిపతి యొద్దకు తోడుకొని పొమ్ము ఇతడు అతనితో ఒక మాట చెప్పుకునవలెనని ఉన్నాడనెను శతాధిపతి సహస్రాధిపతి యొద్దకతని తోడుకొని పోయి ఖైదీ అయిన పౌలు నన్ను పిలిచి నీతో ఒక మాట చెప్పుకొనవలనని ఉన్న ఈ పడుచువాని నీ యొద్దకు తీసుకుని పొమ్మని నన్ను అడిగానని చెప్పాను సహస్రాధిపతి అతని చెయ్యి పట్టుకొని అవతలికి తీసుకొని పోయి నీవు నాతో చెప్పుకొనవలనని ఉన్నదేమని ఒంటరిగా అడిగాను అందుకతడు నీవు పౌలును గూర్చి సంపూర్తిగా విచారింపబోవునట్టు అతనిని రేపు మహాసభ యొద్దుకు తీసుకొని రావాలనని నిన్ను వేడుకొనుటకు యూదులు కట్టుకట్టి ఉన్నారు వారి మాటకు నీవు సమ్మతింపవద్దు వారిలో నలువది మంది కంటే ఎక్కువ మనుష్యులు అతని కొరకు ఉన్నారు వారు అతని చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొని ఉన్నారు ఇప్పుడు నీ వద్ద మాట తీసుకొనవలెనని కనిపెట్టుకొని సిద్ధముగా ఉన్నారని చెప్పాను అందుకు సహస్రాధిపతి నీవు ఈ సంగతి నాకు తెలిపితివని ఎవనితోనూ చెప్పవద్దని ఆజ్ఞాపించి ఆ పడుచువాని పంపివేశాను తరువాత అతడు శతాధిపతులలో ఇద్దరిని తన యొద్దకు పిలిచి కైసరయ్య వరకు వెళ్ళుటకు ఇన్నూరు మంది సైనికులను డెబ్బది మంది గుర్రపు రౌతులను ఇన్నూరు మంది ఈటల వారిని రాత్రి తొమ్మిది గంటలకు సిద్ధపరచి పౌలును ఎక్కించి అధిపతి అయిన వద్దకు భద్రముగా తీసుకుని పోవటకు గుర్రములను సిద్ధపరచుడని చెప్పాను మరియు ఈ ప్రకారముగా ఒక పత్రిక వ్రాసెను మహాఘనత వహించిన అధిపతి అయిన లూసియా వందనములు యూదులు ఈ మనుష్యుని పట్టుకొని చంపబోయినప్పుడు అతడు రోమియుడని నేను విని సైనికులతో వచ్చి అతనిని తప్పించితిని వారు అతని మీద మోపిన నేరమేమో తెలుసుకొనగోరి నేను వారి మహాసభ యొద్దకు అతనిని తీసుకుని వచ్చి తిని వారు తమ ధర్మశాస్త్ర వాదములను గూర్చి అతని మీద నేరము గాని మరణమునకైనను బంధకములకైనను తగిన నేరము అతని అందేమీయో కనుపరచలేదు అయితే వారు ఈ మనుష్యుని మీద కుట్ర చేయనై ఉన్నారని నాకు తెలియవచ్చినందున వెంటనే అతని నీ వద్దకు పంపించితిని నేరము మోపిన వారు కూడా అతని మీద చెప్పవలనని ఉన్న సంగతి నీ ఎదుట చెప్పుకొన నాజ్ఞాపించితని కాబట్టి అతడు వారికి ఆజ్ఞాపించిన ప్రకారము సైనికులు పౌలును రాత్రి వేళ అంతిపత్రికి తీసుకుని పోయిరి మర్నాడు వారు అతనితో కూడా రౌతులను పంపి తాము కోటకు తిరిగి వచ్చిరి వారు కైసరయ్యకు వచ్చి అధిపతికి ఆ పత్రిక అప్పగించి పౌలును కూడా అతని ఎదుట నిలువబెట్టిరి అధిపతి ఆ పత్రిక చదివినప్పుడు ఇతడు ఏ ప్రదేశపు వాడని అడిగి అతడు కిలికియవాడని తెలుసుకొని నీ మీద నేరము మోపువారు కూడా వచ్చినప్పుడు నీ సంగతి పూర్ణముగా విచారింతునని చెప్పి హేరోదు అధికార మందిరములో అతనిని కావలియందుంచవలనని ఆజ్ఞాపించాను